నమస్కారం, V7 city news కు స్వాగతం. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తిరుపతి ఎస్వి స్టేడియం వేదికగా నిర్వహిస్తున్న చిత్తూరు ప్రీమియర్ లీగ్ సీజన్ 1 శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగరపాలక సంస్థ కమిషనర్, తుడా ఉపాధ్యక్షులు Maurya, ACA infrastructure chairman, Chittoor జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు విజయ్ కుమార్, కార్పొరేటర్లు Narasimhachari, Narendra, garrison contractor Hemanth Kumar Reddy, Edify director Praneeth, Maruti hospital అధినేత డాక్టర్ మారుతి కృష్ణతో కలిసి సిపిఎల్ 1 ప్రారంభించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ ఐపీఎల్ స్థాయిలో తిరుపతిలో సిపిఎల్ నిర్వహించడం నిజంగా అభినందనీయమని అన్నారు. ఈ టోర్నీలో రంజీ, స్టేట్, డిస్టిక్ క్రీడాకారులు ఆడుతుండడం ఎంతో గొప్ప విషయమని, ఇది వారి భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ సిపిఎల్ క్రీడాకారులకు పునాది కావాలని, క్రీడాకారులు తమ ఉత్తమ ప్రతిభ కనబరిచి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నానని అన్నారు. సిడిసిఏ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భారతదేశానికి ఆడాలని, క్రికెట్ ఆడుతున్నానని అంటారు, కానీ అది ఎలా సాధించాలనే దానిపై చాలా మందికి అవగాహన లేదని అన్నారు. సరైన అవకాశాలు లేకపోవడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం కూడా అందుకు ఒక కారణమని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏసీఏ గ్రామ స్థాయి నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయాలని ముఖ్య సంకల్పంతో ఉందని పేర్కొన్నారు.
ఎవరైనా కూడా క్రికెట్ ఆడితే ఏం ఆడతాం అంటే నేను ఇండియా ఆడతాను అంటారు, ఫస్ట్ డిస్టిక్ ఆడతాం అని అంటారు. కాబట్టి వాళ్ళకి తెలుసుకోవాల్సిన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఈ యొక్క కార్యక్రమాల ద్వారా వాళ్ళకి జిల్లాలో ఉన్న వాళ్ళకి అవేర్నెస్ కూడా కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోనే దీన్ని ఇంత ఎక్స్పోజర్ లెవెల్లో స్పాన్సర్స్, టీమ్ ఓనర్స్ వీళ్ళందరితో కలిపి టోర్నమెంట్ జరుపుతున్నాము. ఎందుకంటే ఎవరైనా ఇండియా ఆడాలంటారు, కానీ ఇండియా ఆడాలంటే ఎలా ఆడాలనేది ఎవరికి తెలియదండి. అందుకోసం ఇటువంటి కార్యక్రమం వాళ్ళకి బాగా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో దీన్ని ఈ విధమైన లైవ్తో మ్యాచ్లు జరుపుతున్నాము. ఇక ముఖ్యమైన విషయం మా క్రికెటర్స్ అందరికీ తెలియాలి. ఎందుకంటే మన కచాపి హాల్లో మనం 1000 మందితో పిల్లలతో అందరితో కూడా క్రికెటర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టుకుందామని పర్మిషన్ అడిగితే ఇంతకుముందు నరసింహాచారి గారు చెప్పారు. మేడం గారు ఇమీడియట్లీ స్పోర్ట్స్ వాళ్ళకి అనగానే, ఈ క్రికెటర్ ప్లేయర్స్ అనగానే హాల్ ఫ్రీగా ఇచ్చేశారు. డెఫినెట్ గా మేడం మిమ్మల్ని మర్చిపోం ఎప్పటికి కూడా. ఇంతమంది క్రికెట్ ప్లేయర్స్ 1000 మందిని మేము ఒక మీట్ పెట్టామంటే ఆషామాషి విషయం కాదు మేడం, మీరు దానికి సపోర్ట్ చేశారు. Thank you very much on behalf of CDCA. అదే కాకుండా మీ యొక్క దృష్టికి ఒక విషయం తీసుకురావాలనుకుంటున్నాము. ఇక్కడ మీరు Tirupati municipal high school ground ఉంది మేడం. ఆ గ్రౌండ్ లో చాలా మంది పిల్లలు క్రికెట్ ఆడి, అంటే మున్సిపల్ కమిషనర్స్ కానీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము అక్కడ ఒక నెట్స్ ఏర్పాటు చేశాము. ఆ నెట్స్ ఏర్పాటు చేసిన తర్వాత ఎందరో ప్లేయర్స్ ఇక్కడ ఉన్నవారు కానీ మీ వెనక ఉన్నవారు కానీ దగ్గర దగ్గర ఒక 25 మంది దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యారు. ఈ మధ్య ఒక అమ్మాయి పద్మజ అనే అమ్మాయి రైల్వేస్ లో జాబ్ వచ్చింది మేడం, అక్కడ ఆడే. కాబట్టి ఇదే కాదండి, ఇప్పుడు నేను ఈరోజు చిత్తూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉన్నాను.
ఏసీఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్ గా ఉన్నానంటే నేను కూడా ఆ నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో ఆడే ఈ రోజు ఇక్కడ ఉన్నానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీలాంటి కమిషనర్లు ఇలాగ ఎంకరేజ్ చేసినట్లయితే డెఫినెట్ గా మన డిస్ట్రిక్ట్ నుంచి మీరు ఎక్కడైతే వర్క్ చేస్తారో అక్కడి నుంచి డెఫినెట్ గా ఎవరో ఒకరైనా ఇండియాకి ఆడే అవకాశాలు ఉన్నాయి మేడం. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇదేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మ్యాచ్ టైం అది టైం అయిపోతుంది కాబట్టి మన మేడం గారికి కూడా చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. మనం అడగగానే ఇమీడియట్లీ నిన్నే వెళ్ళి కలిసాం మేము. నిన్న కలవగానే మేడం గారు యాక్సెప్ట్ చేస్తారని కొంచెం టెన్షన్ గానే ఉంది, చేస్తారా చేయరా అని. డెఫినెట్గా వెళ్ళగానే క్రికెట్ అంటే తప్పకుండా వస్తానంటే నేను 10 o'clock షార్ప్గా ఉంటానన్నారు. మేడం గారు చెప్పినట్లే వచ్చారు. Madam, thank you, thank you for coming here. And మీరందరూ కూడా మేడంకి గట్టిగా క్లాప్ కొట్టాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు లేకపోతే మనం ఎప్పుడు డెవలప్ కాలేము. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లయితే ఎక్కడ వారు వర్క్ చేసినా అక్కడ మంచి మంచి క్రీడాకారులు పుడతారు, వాళ్ళు భారతదేశానికి ఆడతారని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా అసోసియేషన్ సభ్యులకి ఈ